bhagavad gita అధ్యాయము 18 mokshasannyasayogamu. యోగీశ్వరుడు శ్రీకృష్ణుని వివరణ. సన్యాసము కోరికలచే ప్రేరేపించబడిన కర్మలను పరిత్యజించుట. త్యాగము కర్మ ఫలితములను త్యజించుట. జీవరాశులు త్యజించలేరు పూర్తిగా కర్మలను, త్యజించగలుగుతారు కర్మ ఫలితములను మాత్రమే. నిర్దేశించబడిన విధులు గుణములు తమోగుణము వారు త్యజిస్తారు భ్రమలతో విధులను. రజోగుణము వారు త్యజిస్తారు విధులు బాధాకరమైనవని, శారీరక అసౌకర్యముతో కూడినవని. సత్వగుణము వారు నిర్వహిస్తారు విధులను ఏమీ ఆశించకుండా. అప్రియమైన విధులను ద్వేషించరు, ప్రియమైన విధులపై అనురక్తిని పెంచుకోరు. కర్మ యొక్క 5 అంశములు శరీరము, ఇంద్రియములు, కర్త, వివిధ రకముల కృషి, దైవము. శరీరము, వాక్కు, మనసు చేసే ఉచిత అనుచిత పనులకు ఈ 5 అంశములే కారణము, ఆత్మ కాదు. కర్మలను ప్రేరేపించే 3 కారణములు జ్ఞానము, జ్ఞానగమ్యము, జ్ఞాని. కర్మలలోని 3 అంశములు కర్మ, కర్మ సాధనము, కర్త, గుణములు. సత్వగుణము వారు అనాసక్తులు, అనహంకారులు, పట్టుదల గలవారు, ఉత్సాహవంతులు, జయాపజయముల యందు సమత్వము కలిగిన వారు. రజోగుణము వారు ఫలితములపై ఆసక్తి కలవారు, దురాశాపరులు, హింసాత్మకులు, అపవిత్రులు, జయాపజయములచే బాధింపబడేవారు. తమోగుణము వారు మొండివారు, కపటులు, క్రమశిక్షణ లేనివారు, బద్ధకస్తులు, పలాయన గుణము కలవారు. కర్మలు గుణములు సత్వగుణము వారు చేస్తారు కర్మలను ద్వేషము అనురక్తి లేకుండా, ఫలితములు ఆశించకుండా. రజోగుణము వారు చేస్తారు గర్వము అహంకారములతో ఫలితములను ఆశించి ఉద్రిక్త మనసులతో. తమోగుణము వారు చేస్తారు కలిగే పర్యవసానములను దృష్టిలో పెట్టుకోకుండా, వారి సామర్థ్యము గురించి ఆలోచించకుండా. జ్ఞానము గుణములు సత్వగుణము వారు చూస్తారు జీవరాశులన్నిటిలో అభేద్యమైనది, అవ్యక్తమైనది. రజోగుణము వారు చూస్తారు భిన్న ప్రాణులను వేరు వేరుగా. తమోగుణము వారు చూస్తారు అజ్ఞానముతో ఒక చిన్న అంశమునే మొత్తముగా జగత్తు.
బుద్ధి గుణములు. సత్వగుణము వారు ఉచిత అనుచితములకు భయపడ తగ్గవాటికి, భయపడకూడని వాటికి, బంధించే వాటికి, స్వేచ్ఛనిచ్చే వాటికి తారతమ్యము తెలిసిన వారు. రజోగుణము వారు ఏది ధర్మమో ఏది అధర్మమో తెలియని అయోమయములో ఉండేవారు. తమోగుణము వారు అధర్మమును ధర్మముగా తీసుకునేవారు. దృఢత్వము గుణములు. సత్వగుణము వారు యోగాభ్యాసము వలన పెంపొందిన దృఢ సంకల్పంతో ఇంద్రియములను మనస్సును నిభాయిస్తారు. రజోగుణము వారు ఫలితములపై కోరికలను, అనురక్తితో సంపదలను, సౌఖ్యములను, పనులను గట్టిగా పట్టుకొని వేలాడుతారు. తామస గుణము వారు కలలను, భయమును, నిరాశను, బాధను, గర్వమును బలముగా పట్టుకుంటారు. ఆనందము గుణములు. సత్వగుణము వారు అనుభవిస్తారు. ఆత్మజ్ఞానము వలన కలిగే ఆనందమును రజోగుణము వారు పొందుతారు. విషయేంద్రియముల వలన కలిగిన సంతోషమును తమోగుణము వారు అనుభవిస్తారు. నిద్ర, బద్ధకము, నిర్లక్ష్యము వలన కలిగే భ్రమింపచేసే సౌఖ్యమును. కర్మల నుండి విముక్తి. అర్జున, నీ సహజ స్వభావమే నీ చేత పనులను చేయిస్తుంది. దోషముతో అయినా స్వభావసిద్ధ పనులు చేయి. పైగా చేసే ప్రతి పనిలో ఏదో ఒక లోపం ఉంటుంది. అందువలన కర్మలను పరిత్యజించవద్దు. పరిత్యజించు కర్మ ఫలితములను. ఇది కర్మబంధ విముక్తికి దారితీస్తుంది. అది ఏ నైష్కర్మ స్థితి. సర్వోత్తమ జ్ఞానము పరబ్రహ్మ సాన్నిధ్యము ఎవరికైతే ఉండవో కోరిక, కోపము, అహంకారము, గర్వము, హింసా ప్రవృత్తి, సొంతము అనే భావన ఎవరికైతే ఉంటాయో పవిత్ర జ్ఞానము, మిత ఆహార అలవాటు, ఒంటరిగా జీవించటముపై ఆసక్తి, నిగ్రహించిన ఇంద్రియములు, వాక్కు, మనసు ఎవరైతే పరిత్యజిస్తారో అనురక్తిని, ద్వేషమును ఎవరైతే ఆశ్రయిస్తారో యోగాభ్యాసములను, అనాసక్తిని, వారు పరబ్రహ్మతో ఐక్యమునకు అర్హులు. పరబ్రహ్మ స్థితిని చేరుకున్న వారు అనురక్తిని చూపరు, ద్వేషించరు, అందరినీ సమత్వముతో చూస్తారు.
అందరి హృదయములలో ఉండే పరబ్రహ్మను భక్తితో తెలుసుకుంటారు. కర్మలన్నీ చేస్తారు, కానీ కర్మలను పరబ్రహ్మకు అంకితమిస్తారు. ఆలోచన పరబ్రహ్మ, వందనార్పణ పరబ్రహ్మకే, ఆరాధన పరబ్రహ్మ, సమర్పణ పరబ్రహ్మకే. శ్లోకము 49. అసక్తి బుద్ధిర్సర్వత్ర జితాత్మా విగతస్పృహా నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధి గచ్చతి. ఎవరి బుద్ధి అన్నిటిలో అంతటా అనాసక్తితో ఉంటుందో, ఎవరైతే మనస్సుని జయించారో, ఎవరైతే సన్యాస అభ్యాసముతో కోరికలను త్యజించారో వారు ఉన్నతమైన నైష్కర్మ స్థితిని అనగా కర్మరహిత స్థితిని పొందుతారు. ఓం.